Hello everyone, welcome to my channel. Yesterday Bigg Boss రివ్యూలో ఏమైందంటే ఒక డార్క్ రూమ్ టాస్క్ అయితే ఇచ్చారు. కంప్లీట్ రూమ్ అంతా డార్క్గా ఉంటుంది. అందులో కొన్ని కొన్ని పెడెస్టల్ మీద కొన్ని వస్తువులు పెట్టారు, కొన్ని టేబుల్స్ మీద వస్తువులు పెట్టారు. అందులో మనము స్మెల్ చేసి కానీ టచ్ చేసి కానీ ఆ వస్తువు ఏంటి అనేది ఐడెంటిఫై చేసి చెప్పాలి. దీనికి సంచా సంచాలకు వచ్చేసి సంజన గారు. ఓకే, అయితే ఫస్ట్ తనుజ వెళ్ళింది. తనైతే బీభత్సం, అసలు విపరీతంగా చాలా భయపడిపోయిందండి. ఏడ్చేసింది, నేను ఇక్కడి నుంచి వెళ్ళాను బిగ్ బాస్ నన్ను పంపించండి అది ఇదని. సంజన గారు డోర్ ఎంట్రన్స్ దాకా వచ్చి తనని తీసుకెళ్ళిపోయారు. తనకి ఫోర్ పాయింట్స్ వచ్చాయి. నెక్స్ట్ దివ్య వెళ్ళింది. తనేమంత భయపడలేదు, నార్మల్గానే టాస్క్ కంప్లీట్ చేసింది. బస్ త్రీ పాయింట్స్ మాత్రమే వచ్చాయి. రీతు వెళ్ళేటప్పుడే సంజన చెప్పింది జాగ్రత్త కొంచెం టేక్ కేర్ అని చెప్పేసి. బట్ రీతు అయితే పులి, ఆడ పులి అని వెళ్ళింది. వెళ్ళిన తర్వాత అసలు హిలారియస్ అండి, చాలా నవ్వుకోవచ్చు. ఎపిసోడ్ నిన్నటిది ఎండింగ్లో డిస్నీ హాట్స్టార్లో వెళ్తే చూడండి, మేము ఇక్కడ పెట్టలేం కాబట్టి నేను పెట్టలేకపోతున్నాను. అసలు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ నవ్వుకోవచ్చు మీరు కంప్లీట్గా. రీతు ఎక్స్ప్రెషన్స్, తనుజ ఏడుపు ఎంత క్యూట్గా అనిపించిందో నిన్న ఎపిసోడ్లో రీతుది కూడా నాకైతే చాలా క్యూట్ అనిపించింది. భయపడ్డం కూడా చాలా క్యూట్ అనిపించింది, భలే భయపడింది. ఇది చూపిస్తారు కదా ఫ్యూ మూమెంట్స్ లేటర్ అని, అలాగే ఫస్ట్ ఆడపులి అని వెళ్ళి పిల్లి కాదు అసలు చాలా అంటే చాలా భయపడింది. తనకు కూడా సంజన గారు హెల్ప్ చేసి బయటికి తీసుకొచ్చేసారు మొత్తానికి. అండ్ ఇంకా చెప్పాలంటే నాకు ఒక విషయం గురించి చెప్పాలనుకున్నాను. కళ్యాణ్ కెప్టెన్సీ అయితే నాకు బాగా నచ్చిందండి కంపేర్ టు దివ్య. దివ్య కొంచెం బాసిజం లాగా, అంటే కమాండ్ లాగా నాదే చెల్లాలి అన్నట్టు అనిపించింది. ఎందుకంటే గౌరవ్ విషయంలోనూ రీతుకు గొడవ అయినప్పుడు ఓకే తను ఏదో బాగా చేసి వస్తానని, తను చెయ్యట్లేదని ఎనీ మోర్ కంప్లైంట్స్ కావచ్చు, కానీ దాన్ని తను నెమ్మదిగా పేషెన్సీగా చేస్తే బాగుండని, లేదు నువ్వు చెయ్యాలి అంటే నేను కెప్టెను అనేది చూపిస్తే కొంచెం అంటే వాళ్ళు కూడా ఫీల్ అవుతారు కదా, నేను ఏమన్నా సర్వెంటా లేకపోతే నేను ఏమన్నా నీకు చెప్పినట్టు వినాలా అనేది కొంచెం అది. మరి సాటర్డే రోజు వీటన్నింటి గురించి నాగార్జున గారు దేని మీద మాట్లాడతారని నాకు కూడా ఇంట్రెస్టింగ్ ఉంది. ఇందులో అంటే ఈ వీక్లో పెద్దగా బాగా ఇంట్రెస్టింగ్ అనే విషయం నాకైతే ఏమీ అనిపించలేదు. బట్ స్టిల్ ఈరోజు నిన్న ఎపిసోడ్ మాత్రం హిలేరియస్ అంటే హిలేరియస్. అసలు మీరు వెళ్ళి ఖచ్చితంగా చూడండి, ఫుల్ నవ్వుకుంటారు. అసలు ఎంత నవ్వుకుంటారంటే నిన్న నేనైతే కడుపు నొప్పి లేసింది, అంతగానే నవ్వుకున్నా. సో నా ఛానల్కి వచ్చి చూస్తున్నారు కానీ వ్యూస్ వస్తున్నాయి కానీ లైక్ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ లైక్, నేను నచ్చితే నా కామెంట్స్ లైక్ నేను చెప్పే విధానము రివ్యూస్ నీకు నచ్చితే ఒక లైక్ వేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కూడా కొట్టేయండి. బాయ్ బాయ్. రేపు మళ్ళీ ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఉంటా, నమస్తే.